Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం ఒకవేళ కనుక మీరు ఈ bulky uterus ప్రాబ్లమ్తో సఫర్ అవుతున్నట్లయితే కన్వెన్షనల్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ అంటే అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్లో ఎలాంటి ట్రీట్మెంట్స్ మనకి అవైలబుల్గా ఉన్నాయనేది చూద్దాము. ఫస్ట్ వచ్చేసి ఎప్పుడైనా సరే మనకి కామన్గా ఇచ్చేది ఓరల్ కాంట్రసెప్టివ్స్ ఇస్తారు. ఎందుకు అని అంటే ఓరల్ కాంట్రసెప్టివ్స్ వల్ల ప్రొజెస్ట్రాన్ లెవెల్ ఏదైతే పడిపోయిందో దాన్ని కౌంట్రాక్ట్ చేయడానికి, లేదు అని అంటే మనకి జిఎన్ఆర్హెచ్ ఎగోనిస్ట్ అంటే మెనోపాజ్ లైక్ స్టేట్ క్రియేట్ చేయడానికి, దాని తర్వాత మెరీనా అని అంటారు కామన్ లాంగ్వేజ్, ఐయూసిడిస్ పెట్టడం, ఇవి కామన్ హార్మోనల్ థెరపీస్లో. బట్ దీంట్లో ఒక ప్రాబ్లం ఉందండి. ఏ ప్రాబ్లం ఉంది అని అంటే హార్మోనల్ థెరపీస్ కనుక వాడినట్లయితే హార్మోనల్ థెరపీస్ యొక్క సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ జిఎన్ఆర్హెచ్ మెడికేషన్ వాడుతున్నట్లయితే కరెంట్గా ఒక మెనోపాజ్ లాంటి స్టేజ్ క్రియేట్ అయిపోతుంది, వెజైనల్ డ్రైనెస్, హాట్ ఫ్లషెస్ రావడము, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్, దాంతోపాటు మనకి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయాలని అనుకున్నప్పుడు ఇట్లాంటి మెడికేషన్స్ వాడలేము. అండ్ దాంతోపాటు ఓరల్ కాంట్రసెప్టివ్స్ కానీ లేదు అని అంటే ఐయూసిడీస్ కానీ, ఈ మెరీనాని పెట్టించుకున్నప్పుడు సరిగ్గా థ్రెడ్ ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. థ్రెడ్ మిస్ప్లేస్ అయినా ఏదైనా మెరీనా అటు ఇటు జరిగినా యూట్రస్ హోల్ పడే ఛాన్స్ ఉంటుంది, పర్ఫరేషన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ దాంతోపాటు హార్మోనల్ కాంట్రసెప్టివ్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అంటే వెయిట్ గెయిన్ అవ్వడము, దాని తర్వాత మధ్యలో బై మిస్టేక్ ఒక 2 రోజులు మానేసిన, ఒక 2 నుంచి 5 రోజుల మధ్యలో మానేసిన మిడ్ మెన్స్ట్రల్ బ్లీడింగ్ అవ్వడము, దాని తర్వాత హెయిర్ ఫాల్ అయిపోవడము, స్కిన్ యాక్నే రావడము, స్కిన్ ఆయిలీ అయిపోవడము, మూడ్ స్వింగ్ సివియర్ అయిపోవడము, ఇట్లాంటి కండిషన్స్ కూడా ఉన్నాయి. పోనీ ఈ కండిషన్స్ భరించిన తర్వాత కంపల్సరీ తగ్గుతుంది అంటే it is not proven that ఈ హార్మోనల్ థెరపీస్ వల్ల కంపల్సరీ మంచి 100% క్యూర్ రేట్ అనేది లేదండి. So that is important. Next thing, non hormonal therapies అంటే పెయిన్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మెడికేషన్ ఇస్తారు. సో పెయిన్ మెడికేషన్ దీర్ఘకాలం వాడకూడదు, వాడితే కిడ్నీకి ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ దాంతోపాటు పెయిన్ మెడికేషన్స్ ఎప్పుడైనా వాడుతున్నట్లయితే గ్యాస్ట్రైటిస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం ప్యాంటోప్రజోల్ అంటే ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ ఏదైనా వాడాల్సి ఉంటే అవి ఎక్కువ కాలంగా వాడడం వల్ల అబ్జార్ప్షన్ కేపబిలిటీ, న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఒకవేళ కనుక ఈ bulky uterus fibroids complicate అయితే మయోమెక్టమీ చేస్తారు. మన దగ్గరికి చాలా మంది కేసెస్ వచ్చాయి, మయోమెక్టమీ చేసిన 3 నెలల్లోనే మళ్ళీ మయోమెక్టమీ అంటే ఫైబ్రాయిడ్ రిమూవల్ అండి. యూట్రస్ ఉంటుంది కానీ ఫైబ్రాయిడ్స్ ని రిమూవ్ చేసేస్తారు. And even DNC process, bulky uterus లో ఎక్కువ ఎండోమెట్రియల్ లేయర్ ని తీసేయడం అనమాట. తీసేసాక ఫైబ్రాయిడ్స్ తీసేసాక కూడా ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే మళ్ళీ రివర్ట్ బ్యాక్ అనేది కండిషన్ అయిపోతుంది. ఎందుకనంటే లైఫ్ స్టైల్ చేంజెస్ ఒక ప్రాబ్లం అండ్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్. ఈ హార్మోనల్ కాంట్రసెప్టివ్స్ వల్ల బ్యాలెన్స్ అవుట్ ఒక్కొక్కసారి అవ్వదు ఎన్ని హార్మోనల్ థెరపీస్ చేసినా. అందుకనే మయోమెక్టమీ అండ్ హిస్టరెక్టమీకి ఆప్ట్ చేస్తారు. మయోమెక్టమీ చేసినా తిరిగి రికర్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. నెక్స్ట్ హిస్టరెక్టమీ, మీరు కనుక పిల్లల్ని ఇంకా కనలేనట్టయితే hysterectomy is not even an option. Second thing ఏంటి అని అంటే ఎర్లీ ఏజ్లో హిస్టరెక్టమీ చేసుకుంటే తొందరగా మనకి బ్లడ్ కాల్షియం లెవెల్ పడిపోవడం, ఫ్రాక్చర్స్ రావడము, దాని తర్వాత జుట్టు ఊడిపోవడము, అన్హెల్దీగా తొందరగా అయిపోవడం, ఇమ్యూన్ డెఫిషియన్సీ ప్రాబ్లమ్స్ రావడం లాంటివి జరుగుతాయి.
సో ఇవన్నీ కూడా మీరు కన్సిడరేషన్లోకి తీసుకోవాలి. There is a system of medicine అండి, ఎక్కడైతే మనకి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈ కండిషన్ తొందరగా తగ్గిస్తూ, ఎఫెక్టివ్గా తగ్గిస్తూ, మీ ఫర్టిలిటీ రేట్ని ఎట్లాంటి విధంగా ఎఫెక్ట్ చేయకుండా ఫర్టిలిటీ రేట్ని పెంచుతూ, అండ్ మళ్ళీ వాడేసిన తర్వాత వన్స్ కోర్స్ అయిపోయిన తర్వాత రికర్ అయ్యే ఛాన్సెస్ తక్కువ ఉండే మెడిసిన్ ఏంటి అంటే హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ మెడిసిన్ అండి. ఇక్కడ మనం మీ మెంటల్ పిక్చర్ అంటే ఏదైతే స్ట్రెస్ తీసుకుంటున్నారో, లేకపోతే ఎలాంటి వర్క్ కండిషన్స్లో మీరు వర్క్ చేస్తున్నారు, లేదంటే ఎట్లాంటి కండిషన్స్ మీకు ఉన్నాయి, ఇలాంటివన్నీ కన్సిడరేషన్లోకి తీసుకుంటాము. దాంతోపాటు మీ సిమ్టమటాలజీని కూడా కన్సిడరేషన్లోకి తీసుకొని మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ మెడిసిన్ ఏం చేస్తుంది అని అంటే మీ మెన్సెస్ని రెగ్యులేట్ చేసి, హార్మోన్స్ని నార్మలైజ్ చేసి, అంటే బ్యాలెన్స్ అవుట్ చేసి మీ bulky uterus తగ్గించడం జరుగుతుందండి. వన్స్ సిమ్టమ్స్ అనేవి తగ్గిపోతాయి, ఫైబ్రాయిడ్ సిమ్టమ్స్ ఉన్నా తగ్గిపోతాయి, endometriosis pain and adenomyosis pain కూడా చాలా మటుకు మనకి హోమియోపతిలో చాలా ఈజీగా, ఎఫెక్టివ్గా, సేఫ్గా తగ్గిపోతుంది. అండ్ కండిషన్ తగ్గుతుంది, సిమ్టమ్స్ రిలీవ్ అయిపోతాయి, అండ్ రికరెన్సీ అనేది కూడా చాలా తక్కువ compare to allopathic form of treatment. Next coming to the consultation option అండి. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, ఒకటి offline or in person consultation. Online కన్సల్టేషన్లో మీరు కనుక దూరంగా ఉంటే ఆడియో కాల్ ద్వారా కానీ వీడియో కాల్ ద్వారా కానీ కన్సల్టేషన్ అనేది తీసుకోవచ్చు. దగ్గరగా ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. వన్స్ కన్సల్టేషన్ అయిపోయింది, ఇన్వెస్టిగేషన్స్ వెరిఫై అయిపోయిన తర్వాత మీకు ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో అంటే 3 to 4 business days, యూఎస్ఏలో అంటే 3 to 5 business days. Apart from that across the globe మీరు ఎక్కడున్నా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మనం హోమియోపతి ఎందుకు బెస్ట్ చాయిస్ అనేది మాట్లాడుకున్నాం కదండి. So let us see how Fidicus Homeopathy is the best option homeopathy అండి. So Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ ఆల్రెడీ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్గా పాటిస్తున్నాం. ఒకటి ఎండోమెట్రియోసిస్ కానివ్వండి, ఎడినోమైసిస్ కానివ్వండి, bulky uterus or fibroids, PCOD, PCOS ఇట్లాంటి అన్ని కేసెస్ని మనం హై సక్సెస్ రేట్తో మనకి ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. Success rate is really good. Apart from that ఇక్కడ ట్రీట్మెంట్ అనేది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, అంటే ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీకు ప్రోగ్నోసిస్ అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. థర్డ్ థింగ్ వచ్చేసి పర్సనల్ కేర్ అండి. ఎట్లాంటి మీకు అపోహలు ఉన్నా, క్వశ్చన్స్ ఉన్నా అన్ని క్లియర్ అవుట్ చేయడం జరుగుతుంది. So if you want to choose cure, if you want to choose health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.